హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూడండి. మార్చి ఒకటి తర్వాత జరిగేది ఇదే నిజం తెలిస్తే మీరు వణికిపోతారు. కుంభరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయాలన్నీ కూడా ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి మీకు అంతా శుభం జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవాల్సి ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే కుంభరాశి వాళ్ళు ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. కానీ మీరు ఏమాత్రం ఆ దేవతను గుర్తించలేదు. అలాగే మార్చి ఒకటి ఆ తర్వాత మీరు అతి అతిపెద్ద ఐదు రకాలైనటువంటి గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది. ఎలాంటి పని ఉన్నా సరే ఒక పది నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడు అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయం మీకు పూర్తిగా తెలుస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతిగా శనిదేవుడు ఉన్నాడు. ఈ రాశి వాళ్ళ మనస్సు ఏంటంటే స్థిరత్వంగా అసలు ఉండదు. ఆనందంగా ఉండాలి అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఇంకొకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు, కానీ చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండటం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీళ్ళని చూడగానే వాళ్ళు మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించే అంతగా ఉంటారన్నమాట. ఈ కుంభరాశి వారు మంచి స్నేహం తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అని అనేది బాగా తెలుసు. మీ తాము చేయాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనుకాడరు. ఈ కుంభరాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయవలసి వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వాళ్ళకి దయాగుణము, క్షమాగుణము, దాన గుణము, అలాగే ఎవరినైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటటువంటి మనస్తత్వం కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసేటప్పటికీ కూడా క్షమించేటటువంటి మనస్తత్వం కలిగి వారి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవ్వరికీ సాధ్యం కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాట ఇక ఆ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోరు అన్నమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు పని చేయడానికి బాగా కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అసలు వెనకడుగు వేయరు. రాత్రి పగలు నిద్రపోకపోయినా కూడా ముందు ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. ఈ కుంభరాశి వారిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువ. పన్నెండు రాశులకెల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అది కుంభరాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టంలో ఉన్నా సరే వాటిని వదిలేసి పారిపోయేటటువంటి రకం కాదు. ఎదురుగా నిల్చొని నువ్వు నేనా అని తేల్చుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళు స్నేహితులకైనా వాళ్ళకైనా బంధువులకైనా ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళ కష్టంలో ఉండే వారికి వీళ్ళు ధైర్యంగా అంటే వెన్నుపూసలాగా నిలబడి ఉంటారు. వీళ్ళకి ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారికి జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఈ కుంభరాశి వాళ్ళకి ఎవరైనా చిన్న సహాయం చేసినా చాలు, ఈ రాశి వారు వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారన్నమాట. అలాగే ఎవరైనా వీళ్ళని మోసం చేస్తున్నారు అని అనుమానం గనుక వస్తే వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారన్నమాట. స్నేహంగా ఉండే వారికి వీళ్ళని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయత అనేది కలిగి ఉంటారు. అంటే వీళ్ళు మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచి చెడుకు చెడు అన్నమాట. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదు స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి బాగా కలిసి వచ్చేటటువంటి వారం శుక్రవారం. ఈ రాశి వారికి ఎటువంటి అంటే ఒక మధ్య వయస్సు వచ్చినప్పటి నుండి వీళ్ళు జీవితం అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయస్సు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదించడం కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం, ఏదైనా కారు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, ఇలాంటివన్నీ ఏదైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారు వారి పట్ల ఎప్పటి నుంచో ఈ ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వల్లనే ఈ మధ్య జీవితంలో వీరికి బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటితో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోయినాయి అని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరు కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీకు ఈ దయ అనేది కలిగింది. కొన్ని పనులు ఏమిటి అంటే అసలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటటువంటి సమయంలో అంటే కొంచెం ఏమరపాటులో కనురెప్ప కొట్టేటటువంటి కాలంలో తప్పించుకుంటారు. ఆ ప్రమాదాల నుంచి అవ్వచ్చు, అంటే ఎక్కువగా ప్రమాదం జరగవలసి టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడగలుగుతున్నారు. ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏమిటి అంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీపై ఉంది. ఆ దేవతని మీరు ఎలా గుర్తించాలి అంటే అసలు ఆ దేవత ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత ఎవరు? మరి ఎవరు కాదు, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వల్లనే మీకు జీవితంలో ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలామందికి కూడా ఏ మాత్రం మీ ఇంటి యొక్క కులదైవం అసలు తెలియదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్లకు చాలా చక్కగా తెలుసు. అంటే ఊర్లో ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా బంధువుల్లో కానీ అడిగి తెలుసుకోవడం. ఇట్లా ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సిటీలో అంటే చాలా దూరంగా ఉండటం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ దేవతను మీరు తెలుసుకొని ఆరాధించడం వలన మీ జీవితంలో మీరు ఊహించగల ఊహించగల దానికన్నా కూడా ఎక్కువ స్థాయికి వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థికంగా చాలా ఎక్కువగా నష్టపోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటి అంటే తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంట పడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరులేకపోతున్నారని గమనించాలి. దీనికి కారణం మీరు మీ కుల దైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనలో పడిపోతూ ఉంటాము. అలాగే మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి. మీ కులదైవం ఎవరని ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరకు వెళ్ళి విగ్రహాన్ని ప్రతిష్ఠించి అయినా సరే పూజలు చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టడం లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం. అలా అలా కూడా కుదరదు అని అనుకునే అనుకుంటే ఏమాత్రం నిత్యం మనసులోనైనా సరే ఆ దేవతని స్మరించుకుంటూ ఉండ ఉండటం వలన చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీ మీ కుల దేవతను మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వలన మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసినటువంటి ఇంకొక పని ఏమిటి అంటే మీ కుల దైవం గురించి పూర్తిగా తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్లతో మాట్లాడి ఆ కులదేవత గుడికి వెళ్ళడం కానీ లేకపోతే మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం కానీ చేయాలి. మీరు ఎక్కడున్నా ఉండండి, పల్లెటూరు అయినా కావచ్చు, సిటీలో అయినా కావచ్చు, ఎక్కడున్నా సరే ఏమి కాదు, మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమి చేయలేము. చాలామంది పట్టించుకోరు, ఏముందిలే ఇవన్నీ వెనకటి రోజులు, ఇప్పటికీ కూడా ఇలా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. చాలా తేలికగా తీసుకుంటారు. ఎందుకంటే జన్మజన్మల దోషాలు, కర్మల దోషాలు, పితృదోషాలు ఇలాంటివి రకరకాల మన తప్పు ఏమి లేకపోయినా సరే మన వెంటాడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటిని నుంచి మీరు పూర్తిగా బయటపడాలి అని అంటే ఖచ్చితంగా మీ యొక్క కులదేవత ఆశీర్వాదము అలాగే కులదేవత యొక్క అనుగ్రహము మీకు తప్పనిసరిగా కావాలి. కాబట్టి ఫస్ట్ మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ముందుగా మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు తెలుసుకొని, అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు లేదా మీ ఊరి పెద్దలను అడగటం లేదా మీకు సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకొని మీ కులదేవత గుడికి వెళ్ళి పూజ చేయండి. చేయడం వలన అలాగే కొబ్బరికాయ కొట్టడం లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం లాంటివి చేయాలి. అయితే ఇంట్లో ఒక చిత్రపటం తీసుకొని వచ్చి ఇంట్లో దీపారాధన చేయడము మీకు కుదిరినప్పుడు మనసులో ఆమెను తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు ఎక్కువ శాతం ప్రక్క వాళ్ళని కూడా నమ్మేస్తూ ఉంటారు. వెంటనే ఆ పని మీరు మానుకోవాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ప్రక్కనే ఉండి అది ఇది అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అంటే ప్రక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. దాని వలన మీకు ఎక్కువగా నష్టాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీ మనసాక్షిని నమ్ముకోండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మవద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి. మీరు తెలివితేటలను మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులని లేదా మీ భార్యని లేదా మీ భర్తని, పిల్లల్ని ఇలా వీళ్ళని నమ్మడం వలన మీకు సమస్యలు తగ్గేటటువంటి అవకాశం ఉంటుంది. మీ కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి కదా మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాము, ఏంటి ఇలా పదే పదే మమ్మల్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి అని. ఒకటి ఒకటి పోయేసరికి ఇంకొకటి, అది కూడా పోయేసరికి మరొకటి, ఇలా సమస్యలు వస్తూనే ఉంటాయి. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏ పాపం చేశామో ఒకటి కూడా సరిగ్గా ఉండదు. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రమే ఇట్లా ఎందుకు జరుగుతుంది? అలాగే మాకు ఉన్న సమస్యలు అనేవి వదిలిపెట్టట్లేదు, ఏం పాపం చేశాం దేవుడా అని చెప్పేసి చాలామంది కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాల సమస్యలు అనేవి మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. ఇవన్నీ ఏంటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహాల దోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటివి పోవాలి అని అంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు మీరు ఈ పనిని చేయడం వలన మీకు వచ్చేటటువంటి సమస్యలు పూర్తిగా వందకి తొంభై తొమ్మిది శాతం పోయేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆ దేవత మీకు సహాయం చేయాలని మీ ప్రక్కనే తిరుగుతుంది, మీ ప్రక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకో తలుచుకోకపోవడం, పూజించకపోవడం వలన ఆ దేవత మీకు సహాయం చేయాలనుకున్న పూర్తిగా మీకు సహాయం అనేది చేయలేకపోతున్నది. కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడే కష్టపడేటటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైనటువంటి వారు. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో మూలన కాకుండా గొప్పగా బ్రతకాలి, అందరిలో కళ్ళ ముందే మెదగాలి, ముందు ఉండాలి అనేటువంటి మనస్తత్వం కలవారు. దానికి తగినటువంటి కష్టం కూడా మీరు పడతారు. మీరు చాలా టాలెంట్ కలవారు. అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మధ్య వయసులో నుండి సంపాదించుకునే వాళ్ళు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, కుటుంబం కుటుంబ సభ్యులు, ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు. వీళ్ళకి ఇంకా ఈ దేవత యొక్క అనుగ్రహం కూడా ఉండటం వల్ల ఇక వీళ్ళు వెనక్కి తిరిగి చూసుకోవడం అనేది ఉండదు. మీరు ఏదో ఒకటి చేయాలి అనుకుంటారు, కానీ ఏదో ఒకటి అడ్డంకుల వల్ల చేయలేకపోతున్నారు. అడ్డంకులన్నీ తొలగిపోవాలి. మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఎవరికైనా సరే ప్రతి రాశిలో కూడా కులదేవత అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కుంభరాశిలో వాళ్ళు ఈ కుంభరాశి వాళ్ళు మీ కుటుంబం పరంగా, మీ జాతకం పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చొని అయినా సరే మీ కులదేవత గురించి తెలుసుకొని కనీసం అప్పుడప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోవడం వలన, చక్కగా పూజలు చేసుకోవడం వలన మీకు ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉండి మీ జాతకంలోని సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. లేదు అని పట్టించుకోలేకపోతే మాత్రం మీరు ఇంకా చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొనేటువంటి ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే మంచికి కానీ చెడుకు కానీ ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుంది. ముందు జాగ్రత్త కోసం మీ జీవితంలోకి మంచికి ఇవ్వడం కోసం తెలుసుకున్నారు కదా. కాబట్టి అసలు ఏముందిలే అని చెప్పేసి తేలికగా తెలుసుకోవద్దు. అలా అనుకుంటే మాత్రం కొన్ని రకాల నష్టాలకు మీరే కారణం అవుతారు. ఇక మీరు ఏ దేవుణ్ణి అనడానికి కూడా అవకాశం అనేదే ఉండదు. కాబట్టి మీరు వెనుక అడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదేవత గురించి తెలుసుకోండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన కుంభరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. మనకు తోచిన సహాయం మనం చేయడం వలన దైవం మనకు నాలుగు రకాలుగా సహాయం అందించేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన కుంభరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు.